హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం ఎంబ్రాయిడ్ వర్క్ చేసిన బ్లౌజు అలాగే మగ్గం వర్క్ చేసిన బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకుని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు నేను చాలా వివరించి కటింగ్ చూపిస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనం లైనింగ్ జాకెట్ అయితే కటింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ని ఫస్ట్ కట్ చేసుకుని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకుంటాం కదా. ఈ జాకెట్కి అలా కాదు ఫ్రెండ్స్. ముందు మనం మెయిన్ బ్లౌజ్ని డ్రాయింగ్ గీసుకుని అలాగే కట్ చేసుకుని ఆ తర్వాత లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్తో మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో పొడవు, వెడల్పు, లూజు అలాగే తీసేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువగా కొంచెం కట్ చేసుకోవాలి. కటింగ్లు తర కుట్టేటప్పుడు మనం కటింగ్లో అనేది ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. నెక్ వచ్చేసి ఇప్పుడు ఇలా రౌండ్ షేప్ ఉంది కదండి, ఒక హాఫ్ ఇంచు వదిలేసి రౌండ్ అనేది అలా తీసేసుకోవాలి నెక్. ఆ తర్వాత లైనింగ్ మీద పెట్టేసుకుని యాస్టీజ్ ఎలా అయితే మనం కట్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి షోల్డర్స్, చంక భాగము, ఈ సైడ్స్ భాగం మొత్తం అది ఎలా ఉందో అలాగే కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. జాకెట్కి మంచి వైపున లైనింగ్ అనేది ఇలా జాయింట్ చేసుకుని రౌండ్ అనేది చాలా నీట్గా మనకి లైన్ అనేది ఉంది కదండి, పింక్ లైన్, ఆ పింక్ లైన్కి అటువైపుకి వెళ్ళకుండా ఇటువైపుకి మాత్రమే రౌండ్ అనేది ఎక్కడా కూడా అటు ఇటు వంకర్లు రాకుండా మనం స్ట్రైట్గా ఎలా ఉందో అలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అలా కుట్టిన తర్వాత కాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా కాట్లు ఎందుకు పెట్టుకోవాలి అంటే రౌండ్ అనేది బాగా తిరుగుద్ది. ఇప్పుడు ఆ లైనింగ్ పీస్ని వెనక్కి తిప్పేసి మడిచేసుకోవటమే. వెనక్కి తిప్పి మడిచేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. Thank you friends, thanks for watching.